హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Propertiesకి స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే క్లాస్ ఏరియా అయిన అశోక్ నగర్లో కోటి ముప్పై లక్షలు విలువ చేసే పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాటు చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఇది న్యూ ఫ్లాట్ అనమాట, చాలా బాగుంటుంది. ఫ్లాట్ ఎస్ఎఫ్టీ కూడా చాలా పెద్ద ఫ్లాటు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డు టైమ్ హాస్పిటల్కి ఆపోజిట్గా ఉండే అశోక్ నగర్ క్లాస్ ఏరియా అయిన ధనేకుల వారి వీధిలో సేల్కొచ్చిన అందమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో ఈ అపార్ట్మెంట్లో కింద సెల్లార్లో చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, చుట్టూ కూడా compound wall, security, watchman. So ఈ విధంగా కింద ఫ్లోరింగ్ అంతా గ్రైనైట్ ఫ్లోరింగ్ ఉంటుంది. సో జనరేటర్ కూడా ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఇందులో మనకి ఫోర్త్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సో ఇది ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్. ఎంట్రన్స్లో సౌత్ వైపు నుంచి నడక అయితే ఉంటుంది. ఎంట్రన్స్లో గేట్ అయితే పెట్టుకోవచ్చు. సో ఎదురు సింహద్వారం ఎదురు అంతా కూడా బాల్కనీ స్పేస్ కూడా ఉందండి. ఈ స్పేస్లో గ్రిల్స్ అనేవి పెట్టుకుంటే మనకి సేఫ్టీగా ఉంటుంది, ఇండిపెండెంట్గా కూడా ఉంటుందండి. అలాగే సింహద్వారం టేక్ సింహద్వారం ఇచ్చారు. లోపల కబోర్డ్స్ కూడా చేసున్నాయి. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్లాట్ అనేది. Two years old building flat అండి. ఇది ఫ్లాట్ అనేది ఎవరు యూజ్ కూడా చేయలేదండి. ఈ ప్రాపర్టీ అనేది ఇంతకు ముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో అప్పటికంటే ఇప్పుడు చాలా అంటే చాలా రేటు తగ్గిందండి. సో దీని టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి రెండు వేల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. పద్దెనిమిది వందలు ప్లింత్ ఏరియా వస్తుందండి. డెబ్బై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది మనకి తొంభై మూడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. సో అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagramని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.